అందరికీ నమస్కారం. నేను మీ Vinod. Welcome to my channel. Shivaji గారు ఏదైతే ఆ ఆడవాళ్ళ గురించి వాళ్ళు వేసుకునే డ్రెస్సుల గురించి మాట్లాడిండో అది ఇంకా సద్దుమనగడం లేదు. ఎందుకు అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా వాళ్ళ అభిప్రాయాలను తెలుపుతున్నారు. కొంతమంది అనసూయకు సపోర్ట్ చేస్తే కొంతమంది శివాజీ గారికి సపోర్ట్ చేస్తున్నారు. మధ్యలో ఈ బొకడాగాడు నా అన్వేష్ గాడు వచ్చి చాలా ఇంకా దుమారం లేపాడు. వాడిని ఇంకెవరైతే అన్సబ్స్క్రైబ్ చేసుకోలేకపోతే చేసుకోండి. వాడు ఇప్పటికైనా మారతాడు అనుకుంటే ఇంకా మారలేదు. చెత్త నా కొడుకు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నాడు. వాని గురించి కూడా చాలా వరకు వీడియోలు బయటకు వస్తున్నాయి, వాడు ఎలాంటి వాడు, ఏ విధంగా ఉంటాడు అనేది. సో ఆ నాకు అలాంటి వాళ్ళని మనం ఇంకా ఎంకరేజ్ చేస్తే ఇంకా రెచ్చిపోయే చా ప్రభావం ఉంటుంది. కాబట్టి వాడిని ఎంతవరకు తగ్గిస్తే అంతవరకు మనకే మేలు. సో ఈ ఈ విషయం పైన hero suman స్పందించడం జరిగింది. మరి hero suman శివాజీకి సపోర్ట్ చేసిండా, లేదు అంటే ఈ అనసూయకు సపోర్ట్ చేసిండా, అసలు ఏం మాట్లాడిండు, ఎవరి గురించి ఏ విధంగా మాట్లాడిండు అనేది ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. టాలీవుడ్లో గత కొన్ని రోజులుగా మహిళల వస్త్రధారణపై చర్చలు జరుగుతున్నాయి. హీరోయిన్ల డ్రెస్సింగ్పై నటుడు శివాజీ చేసిన అసభ్యకరమైన వ్యాఖ్యలు ఇండస్ట్రీలో పెద్ద దుమారం రేపాయి. దీనిపై సినీ ప్రముఖులు భిన్నాభిప్రాయాలు వ్యక్తం చేస్తున్నారు. కొందరు శివాజీకి సపోర్ట్గా నిలుస్తుంటే మరికొందరు ఆయన్ని వ్యతిరేకిస్తున్నారు. అయితే ఇప్పుడు సీనియర్ నటుడు సుమన్ సైతం శివాజీకి మద్దతుగా మాట్లాడారు. తాను చెప్పేవే శివాజీ శివాజీ చెప్పారని, కాకపోతే ఆయన మాట్లాడిన దాంట్లో రెండు పదాలు మాత్రం అసభ్యకరంగా ఉన్నాయని సుమన్ అభిప్రాయపడ్డారు. ఇది అందరూ చెప్పిన విషయమే. శివాజీ మాట్లాడిన దాంట్లో తప్పేం లేదు. ఎందుకంటే ఆడవాళ్లను ప్రకృతితో పోల్చాడు. ప్రకృతిని మనం ఎంత గౌరవిస్తామో, ఎంత ప్రేమిస్తామో, చీ ఆడవాళ్ళు చీర కట్టుకుంటే కూడా అంతే గౌరవిస్తాము. అలాంటి మాటలు మాట్లాడాడు. కానీ లాస్ట్లో ఆ రెండు పదాలు మాట్లాడకుండా ఉంటే ఇంకా బాగుంటుండేది. ఆ మాటల వలన ఇప్పుడు ఇదంతా దుమారం రేపి రేగింది. సినిమా వాళ్ళు బయటకు వచ్చేటప్పుడు వేసుకునే డ్రెస్సింగ్ వేరేలా ఉండాలని సుమన్ అన్నారు. గతంలో ఐటమ్ సాంగ్స్ చేసిన హీరోయిన్స్ రియల్ లైఫ్లోనూ అందాలు ఆరబోసేవారు. రియల్ లైఫ్లో మాత్రం సాంప్రదాయ దుస్తులు ధరించేవారు. కానీ ఈ రోజుల్లో హీరోయిన్లు స్క్రీన్పై కనిపించిన డ్రెస్సులనే రియల్ లైఫ్లో వేసుకుంటున్నారని అని అన్నారు. అయితే మనం సినీ ఇండస్ట్రీలో చూసుకుంటే కొంతమంది పాత సినిమాలు చూసుకుంటే సావిత్రి కానీ సౌంద సావిత్రి కానీ సౌందర్య కానీ ఇలా కొంతమంది అప్పుడు శారీలే కట్టుకునే సినిమాలు చేసేవారు. ఇలాంటి మోడర్న్ డ్రెస్సులు వేసుకుంటే ఏదో ఒక తక్కువ సినిమాలు అంటే తక్కువ లెంత్ కూడా తక్కువనే ఉండేది. అంటే వేసుకునే సందర్భం వస్తే లెంత్ కూడా తక్కువ ఉండేది. చాలా తక్కువ సినిమాలు చేసేవారు. అప్పుడు ఆ సినిమాలలో వేసుకునే డ్రెస్సులే ఇప్పుడు బయ అప్పుడు బయట వేసుకునేవారు. కానీ ఇప్పుడు ఏమైందంటే ఇప్పుడు ఏవైతే డ్రెస్సులు సినిమాల్లో వేసుకుంటున్నారో అవే ట్రెండింగ్ అని, అవే మోడర్న్ అని బయట కూడా అవే వేసుకొని స్టార్ట్ చేశారు. కానీ అది చాలా తప్పు. ఎందుకంటే సినిమా లైఫ్ వేరు, రియల్ లైఫ్ వేరు. సినిమాలో ఉన్నట్టు రియల్ లైఫ్లో ఉండదు. చూసే చూపు కానీ, మాట్లాడే మాటలు కానీ చాలా అసభ్యకరం కానీ చాలా నీచంగా ఉంటాయి. మన ముందు మాట్లాడకపోయినా కూడా వెనక మాట్లాడే వాళ్ళు చాలామంది ఉంటారు. వెనకాలే మాట్లాడుతున్నారులే, మనకేం మనకు వినిపించదు కదా, కనిపించదు కదా అంటే, ఒక ఇప్పుడు నీ గురించి పది మంది తప్పుగా మాట్లాడితే అది వంద మందితో సమానం అవుతుంది ఇప్పుడున్న రోజులలో. ఎందుకు అంటే ఇప్పుడు సోషల్ మీడియా ఎంత అభివృద్ధి చెందిందో అందరికీ తెలిసిన విషయమే. సో దాన్ని దృష్టిలో పెట్టుకొని మనం ఏ పని చేయాలన్నా కూడా చాలా ఆలోచించి చెయ్యాలి. ఏ చిన్న తప్పు చేసినా కూడా సోషల్ మీడియాలో తెగ వైరల్ అయిపోతుంది. ఇప్పుడు మంచి కంటే చెడే ఎక్కువ వైరల్ అవుతుంది. అదొక్కటి దృష్టిలో పెట్టుకోవాలి. ఇష్టం వచ్చినట్టు డ్రెస్సులు వేసుకోవడం కానీ, లేదు అంటే ఇష్టం ఉన్నట్టు మాట్లాడడం కానీ చేస్తే ఇప్పటికి కాకపోయినా ఫ్యూచర్కైనా మనకు చాలా ఇబ్బంది వస్తుంది. ఎందుకంటే సినిమా అవకాశాలు కానీ, లేదు అంటే ఏదన్నా యాడ్స్కు సంబంధించినటువంటి అవకాశాలు కానీ అవి మనకు రాకుండా ఉంటాయి. చాలా ఇబ్బంది పడే అవకాశాలు ఉంటాయని సుమన్ గారు కూడా అన్నారు. యూట్యూబర్ అన్వేష్ ఇటీవల హిందూ దేవల దేవతలపై అనుచిత వ్యాఖ్యలు చేయడంపై సుమన్ స్పందించారు. అన్వేష్ యూట్యూబ్ ఛానల్ వెంటనే బ్యాన్ చేయాలని అన్నారు. విదేశాల్లో మన దేశ హిందూ ధర్మాన్ని కించపరుస్తూ మాట్లాడడం కరెక్ట్ కాదు. అతన్ని పట్టుకొని సీరియస్ వార్నింగ్ ఇవ్వాలి. లేదు అంటే అన్వేష్ కుటుంబ సభ్యులు ఎవరైనా ఉంటే వెంటనే పిలిచి వార్నింగ్ ఇవ్వాలి. మన సంస్కృతి, సాంప్రదాయాలు, పురాణాలు చాలా గొప్పవి. అన్వేష్ అలా మాట్లాడిన తరువాత హిందూ సంఘాలు పెద్ద ఎత్తున స్పందించి ఉంటే బాగుండేది. ఎవరైనా మన సంస్కృతి సాంప్రదాయాల మీద మాట్లాడేటప్పుడు ఆలోచించి మాట్లాడాలి అని ఆయన అన్నారు. సుమన్ గారు నా అన్వేష్ పైన కూడా మాట్లాడడం జరిగింది. ఎందుకంటే మన హిందూ దేవతలు కానీ మన హిందూ ధర్మం కానీ చాలా ప్రసిద్ధి చెందింది. అలాంటిది వీడు వేరే దేశంలో ఉంటూ ఇష్టమున్నట్టు మన సంస్కృతిని సాంప్రదాయాలను కించపరిస్తే అది చాలా వరకు నీచమని మాట్లాడారు. అయితే తనకున్నటువంటి యూట్యూబ్ ఛానళ్ళు ఏవైతే ఉన్నాయో అవి బ్యాన్ చేయాలి. లేదు అంటే వాళ్ళ పేరెంట్స్ని కానీ లేదంటే కుటుంబ సభ్యులు ఎవరన్నా ఉంటే వాళ్ళను పిలిచి కౌన్సిలింగ్ ఇవ్వాలని సూచించాడు. ఇది ఒక రకంగా బాగానే ఉంటుంది, బాగానే ఉండే ఉంటుంది. ఎందుకు అంటే కొంచెం వీళ్ళకు తగిన మాటలు చెప్తే వీళ్ళు వానికి చెప్తారు, లేదు అంటే వాడు విచ్చలవిడిగా ఇంకా మాట్లాడుతూనే ఉంటాడు. నాకు తెలిసి నా అన్వేష్ గాడు ఇప్పటికీ కూడా తగ్గడం లేదు. వాడు వన్ డేలో వన్ మిలియన్ వ్యూస్ ఇప్పటికైనా వెళ్తానే ఉన్నాయి. ఇంకా వాడిని ఫాలో అవుతూ చూస్తూనే ఉన్నారు మన తెలుగు రాష్ట్రాల వాళ్ళు. ఇలా చేస్తే వాడిని మనం ఏం చేయలేకపోతాము. సో ఇప్పటికైనా వాడిని తగ్గించి వాడిని అన్స్క్రైబ్ అన్సబ్స్క్రైబ్ చేసి, లేదు అంటే వాడు పెట్టిన వీడియోస్ కానీ నా షార్ట్స్ కానీ చూడకుండా రిజెక్ట్ చేయాలని ఈ సుమన్ సుమన్ గారు కోరుకుంటున్నారు. ఏది ఏమైనా కూడా నా అన్వేష్ పైన కేసు నమోదైంది. పోలీసులు రంగంలోకి దిగారు. ఏ అంటే ఏ టైంలో అరెస్ట్ అయ్యేది తెలియదు. సో అంటే ఒక్కొక్క ప్రదేశంలో ఉండి ఒక్కొక్క వీడియోని అప్లోడ్ చేయడం జరుగుతుంది భయంతోనే. వాడు ఇప్పటికే భయంతో వణికిపోతున్నాడు, అంటే ఎప్పుడు అరెస్ట్ చేసేది తెలియదని. వీడియోలో మాత్రం చాలా నిబ్బరంగా ఉన్నా వాడిని లోపల మాత్రం భయం పుంజుకుంది. ఎందుకంటే ఇటు ఇన్స్టాలో కానీ లేదంటే యూట్యూబ్లో కానీ వాని ఫాలోవర్లు తగ్గుతూనే ఉన్నారు. వానికి భయం పుట్టుకొచ్చింది. ఈ భయాన్ని ఇలానే కాకుండా ఇంకా భయం వానికి పెంచాలి అంటే మనం వాని ఛానల్ని చూడడం మానేయాలి. సో అలా అయితేనే వానికి కొంచెం తెలిసొస్తుంది ఇండియా గురించి. వాడు ఇప్పటికైనా మారతాడు అనుకుంటే ఇంకా మారడం లేదు. చాలా ఇంకా ఇంకా ఎక్కువ మాట్లాడుతూ ఉన్నాడు మన దేశం గురించి. సో కొంచెం వాడిని దృష్టిలో పెట్టుకొని ఇప్పటికైనా ఛానళ్ళు ఏవైతే ఉన్నాయో అన్నీ బ్యాన్ చేయాలని కోరుకుంటున్నారు. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.